హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ జ్ఞానం అంశం కింద ప్రభాత్ పట్నాయక్ విశ్లేషణాంశంగా సామ్రాజ్యవాదం సైనిక వ్యయం పెంపు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సామ్రాజ్యవాదం సైనిక వ్యయం పెంపు, ఇక వినండి. పెరుగుతున్న సైనిక వ్యయం. ఇప్పుడు నయా ఉదారవాద వ్యవస్థ సంక్షోభంలో పడింది. సామ్రాజ్యవాద పెత్తనమే సవాలును ఎదుర్కొంటుంది. ఈ సవాలును తట్టుకోవడానికి సామ్రాజ్యవాదం సైనిక వ్యయాన్ని భారీగా పెంచడానికి తయారైంది. దీని పర్యవసానంగా సంక్షేమ వ్యయం మరింత తగ్గిపోతుంది. ఇటీవల కాలంలో మనం చూడనంత దుర్మార్గంగా సంపన్న పెట్టుబడిదారీ దేశాలు అవి కొల్లగొట్టే దారిదోపిడీ స్వభావం బయటపడుతుంది. అమెరికా, చైనా, రష్యా, జర్మనీల తర్వాత సైనిక వ్యయంలో ఐదవ అతిపెద్ద దేశంగా భారతదేశం ఉంది. ఇరవై ఇరవై నాలుగులో ఎనిమిది వేల ఆరు వందల పది కోట్ల డాలర్ల సైనిక వ్యయాన్ని చేసింది. సుమారు ఏడు లక్షల నలభై వేల కోట్లన్నమాట భారతదేశం. ఉపాధి హామీ వంటి పథకాలకు నిధులను నిరాకరిస్తూ సైనిక వ్యయాన్ని మరింతగా పెంచడానికి పూనుకోవటం దాని ఫాసిస్ట్ లక్షణాన్ని సూచిస్తుంది. ఇక మొత్తం ప్రపంచం మొత్తంగానే ఇప్పుడు సైనిక వ్యయం జోరుగా పెరుగుతుంది. ఇందులో యూరప్లో పెరుగుదల అన్నింటికన్నా ఎక్కువగా ఉంది. ఏ ఏ ఖర్చులను సైనిక వ్యయంగా పరిగణిస్తారు అన్నదానికి రకరకాల ప్రాతిపదికలు ఉన్నాయి. అందుచేత మనం ఇక్కడ Stockholm International Peace Research Institute వారి అంచనాలను మన విశ్లేషణకు ప్రాతిపదికగా తీసుకుంటున్నాం. ఆ సంస్థ నివేదికల ప్రకారం గత పది సంవత్సరాలుగా వరుసగా వాస్తవ సైనిక వ్యయం ఏటికేటాది ఏడాది పెరుగుతూనే వస్తుంది. ఇరవై ఇరవై నాలుగులో ఆ ముందుడే ముందుటేడాది కన్నా ఏకంగా తొమ్మిది పాయింట్ నాలుగు శాతం వ్యయం పెరిగింది. ప్రచ్ఛన్న యుద్ధకాలం ముగిసిన తర్వాత ఏ ఏడాదిలోనూ ఇంత ఎక్కువగా పెరిగింది లేదు. ఇదే అత్యధికం. ఇరవై ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా జరిగిన సైనిక వ్యయం రెండు పాయింట్ ఏడు ఒకటి ఎనిమిది లక్షల కోట్ల డాలర్లు, అంటే సుమారు రెండు కోట్ల ముప్పై మూడు లక్షల డెబ్భై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. ఇంత భారీగా ఖర్చు పెరగటానికి కారణాలు ఏమిటి? మొదటిది మనం పరిశీలిస్తే అమెరికాలో హౌసింగ్ బుడగ పేలిపోయిన అనంతరం నయా ఉదారవాద ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో పడింది. దానితో పాటు అమెరికా నేతృత్వంలోని సామ్రాజ్యవాద శిబిరం ఆధిపత్యాన్ని సవాలు చేసే శక్తులు పెరుగుతున్నాయి. అది మొదటిది కాగా, రెండవది ఏంటంటే ఈ సామ్రాజ్యవాద శిబిరపు ఆధిపత్యాన్ని నిలుపుకోవటం కోసం అవసరమైన సైనిక వ్యయంలో ప్రధాన భాగాన్ని ఇన్నాళ్ళు అమెరికా భరించింది. ఇక ఇప్పుడు ఆ మేరకు భరించటానికి అది సిద్ధంగా లేదు. తన యూరోపియన్ భాగస్వాములైనటువంటి బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ వగైరా దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ భారాన్ని ఎక్కువగా పంచుకోవాలని అమెరికా కోరుకుంటుంది. సామ్రాజ్యవాద శిబిరం దూకుడుగా సైనిక వ్యయాన్ని పెంచుకుంటూ పోవటం వల్ల ఆ సామ్రాజ్యవాద ఆధిపత్యాన్ని తట్టుకోవడానికి, దాన్ని నిలవరించడానికి తక్కిన దేశాలు కూడా తమ తమ సైనిక వ్యయాలను పెంచుకోవటం అనివార్యమవుతుంది. ఇక్కడ మరికొంత వివరణ అవసరం. రెండు వేల ఎనిమిది సంక్షోభం తలెత్తక ముందు తమ తమ విదేశీ వ్యాపార చెల్లింపుల్లో పెద్దగా లోటు ఏర్పడిన దే ఏర్పడని దేశాలు సంక్షోభం బద్దలయ్యాక దిక్కుతోచని స్థితిలో పడ్డాయి. ఆ తర్వాత కోవిడ్ మహమ్మారి వ్యాపించడంతో ఆ దేశాల పరిస్థితి మరీ కనాకష్టంగా మారింది. వారి ఎగుమతుల మార్కెట్లు కుంచించుకుపోయాయి. ప్రవాసులుగా ఉన్నవారు తమ తమ దేశాలకు ఆదాయాలను పంపటం తగ్గిపోయింది. తమను ఎప్పుడు స్వదేశాలకు తిప్పి పంపిస్తారో అన్న భయం వారిని ఆవహించడం దీనికి కారణం. వారి ద్వారా ఆయా దేశాలకు వచ్చే విదేశీ మారక ద్రవ్యం కూడా తగ్గిపోయింది. ఇలా అన్ని దారులు మూసుకుపోవటంతో అనేక దేశాలు రుణ సంక్షోభాల్లో చిక్కుకుపోయాయి. అమెరికా నాయకత్వంలో తమపై రుద్దిన నయా ఉదారవాద అంతర్జాతీయ వ్యవస్థ పట్ల రాను రాను ఆ దేశాల భ్రమలు తొలగిపోతున్నాయి. ఇదే సమయంలో చైనా చెప్పుకోదగ్గ రీతిలో అధిక వృద్ధి రేట్లను నమోదు చేస్తుంది. చైనాలో చౌకగా కార్మిక శక్తి లభిస్తుందన్న లభిస్తుందన్న కారణంగా మొదట్లో ఆ దేశానికి తమ పరిశ్రమలు తరలించింది సామ్రాజ్యవాద దేశాలే. ఆ అవకాశాన్ని చైనా బాగా అందిపుచ్చుకుంది. తన విదేశీ వ్యాపారంలో మిగులును బాగా పెంచుకోగలిగింది. ఇబ్బందుల్లో చిక్కుకున్న కొన్ని దేశాలకు కొంతమేరకు తోడ్పాటును అందించగలుగుతుంది. ఇది సామ్రాజ్యవాద పెత్తనానికి పెద్ద సవాలుగా మారింది. అందుకే చైనాకు వ్యతిరేకంగా సైనిక పరంగా జోక్యం చేసుకోవడానికి సామ్రాజ్యవాదం తన మిలిటరీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పూనుకుంది.
మరి ఆ క్రమంలోనే సంక్షోభం తలెత్తాక అమెరికా తన సైనిక వ్యయంలో కొంత భాగాన్ని తక్కిన సామ్రాజ్యవాద మిత్రులపై మోపేందుకు ప్రయత్నిస్తుంది. తన ఆర్థిక వ్యవస్థపై పడుతున్న సంక్షోభ భారాలను ఏ విధంగా సుంకాల యుద్ధం ద్వారా ఇతర దేశాలపైకి నెట్టివేయడానికి పూనుకుంటుందో అదేవిధంగా సైనిక వ్యయం విషయంలో కూడా చేస్తుంది. దీంతో సామ్రాజ్యవాద శిబిరం మొత్తంగానే సైనిక వ్యయం పెరుగుతుంది. గతంలో అమెరికా గొడుగు నీడన తమ సైనిక అవసరాలను తీర్చుకున్న యూరోపియన్ దేశాలు ఇప్పుడు సొంతగా భారీ సైనిక వ్యయాన్ని చేపట్టవలసి వచ్చింది. రష్యా నుండి దురాక్రమణ జరిగే ప్రమాదం పొంచి ఉందన్న సాకును చూపించి ఈ యూరోపియన్ దేశాలు తమ సైనిక వ్యయం పెంపును సమర్థించుకో చూస్తున్నాయి. కానీ ఈ సాకు చెల్లుబాటు కావడం లేదు. వాస్తవానికి రష్యాపైనే యూరోపియన్ దేశాలు దురాక్రమణకు తలపడ్డాయి. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన సమయంలో మిఖైల్ గోర్బచేవ్కు క్లింటన్ ప్రభుత్వం హామీ స్పష్టంగా ఇచ్చింది. ఏమని? అమెరికా నేతృత్వంలోని నాటో కూటమి సేనలు రష్యా వైపుగా విస్తరించబోవు అన్నదే ఆ హామీ. కానీ దానికి విరుద్ధంగా నాటో సేనల మోహరింపు రష్యా సరిహద్దుల వరకు జరిగింది. ఉక్రెయిన్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన విక్టర్ యూనుకోవిచ్ ఆయన ప్రభుత్వాన్ని కుట్రపూరితంగా కూలదోసింది సామ్రాజ్యవాద దేశాలే అది చేసిన పని. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో నాజీలతో చేతులు కలిపిన ద్రోహి స్టెఫాన్ బండేరాకు అనుచరులుగా వ్యవహరించిన వారిని ఉక్రెయిన్లో ప్రభుత్వంలో కూర్చోబెట్టింది సామ్రాజ్యవాద దేశాలే. ఆ తర్వాత ఉక్రెయిన్లో మైనారిటీలుగా ఉన్న రష్యన్ జాతి ప్రజల మీద ఆ ప్రభుత్వం దాడులకు తెగబడింది. నాటోలో సభ్యదేశంగా చేరడానికి దరఖాస్తు చేసింది. ఆ విధంగా రష్యా దేశమే దురాక్రమణ ప్రమాదాన్ని ఎదుర్కోవలసి వచ్చింది తప్ప తాను దురాక్రమణకు పూనుకున్నది లేదు. ఇక ఇరవై ఇరవై నాలుగులో రష్యా మొత్తం సైనిక వ్యయం నూట నలభై తొమ్మిది బిలియన్ డాలర్లు. అదే నాటోలో సభ్యదేశాలుగా ఉన్న యూరోపియన్ దేశాల సైనిక వ్యయం నాలుగు వందల యాభై నాలుగు బిలియన్ డాలర్లు. అంటే రష్యా సైనిక వ్యయం కన్నా మూడు రెట్లు ఎక్కువ. నిజానికి రష్యా ప్రభుత్వం యుద్ధంలో నిమగ్నమై ఉంది. యూరోపియన్ దేశాల పరిస్థితి అలా లేదు. కానీ రష్యా నుండి ప్రమాదం పొంచి ఉంది అంటూ చెప్పి రష్యా కన్నా మూడు రెట్లు ఎక్కువ సైనిక వ్యయాన్ని చేయటం పచ్చి మోసం. వాస్తవానికి తమ సామ్రాజ్యవాద పెత్తనాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలన్న కాంక్ష దాంతోటే ఆ దేశాలు తమ సైనిక వ్యయాన్ని పెంచాయి. ప్రత్యేకించి గత ఏడాది జర్మనీ తన సైనిక వ్యయాన్ని ఏకంగా ఇరవై ఎనిమిది శాతం మేరకు పెంచింది.
రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ సైనిక బలాన్ని పెంచుకోవడానికి వీలు లేకుండా పలు ఆంక్షలను విధించారు. ఆ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇరవై ఇరవై నాలుగు నాటికి యూరప్లోనే అత్యధిక సైనిక వ్యయం చేసిన దేశంగా జర్మనీ నిలిచింది. అంతేకాక ప్రపంచం మొత్తం మీద అధిక సైనిక వ్యయాన్ని చేసిన దేశాల్లో నాలుగవదిగా జర్మనీ ఉంది. ఇది చాలా పెద్ద మార్పు. జర్మనీకి ఉన్న నాజీ గతం, యుద్ధాలకు కాలు దువ్వే లక్షణం మళ్లీ తిరగబెట్టి ప్రపంచానికి రాచపుండుగా మారే ప్రమాదం కనిపిస్తుంది. దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. సామ్రాజ్యవాదం ఈ విధంగా తన సైనిక వ్యయాన్ని గతం కన్నా పెంచడం, భవిష్యత్తులో మరింతగా పెంచనున్నట్లు ప్రకటించడం, ఇవన్నీ చూస్తే అసలు ఈ అదనపు వ్యయాన్ని భరించడానికి నిధులు ఏ విధంగా సమీకరిస్తుంది అన్న ప్రశ్న తలెత్తుతుంది. తమ బడ్జెట్లో ద్రవ్యలోటును కొంతవరకు పెంచడం అనివార్యంగా జరుగుతుంది. దానితో పాటు ప్రజల సంక్షేమం కోసం చేసే ఖర్చులకు కోతపడటం తప్పదు. వారి దృష్టిలో ఆ కార్పొరేట్లే ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించగల శక్తులు కనుక ఆ కార్పొరేట్ల జోలికి ప్రభుత్వాలు పోవు. తాజాగా ట్రంప్ ప్రతిపాదించిన బిల్లు ఇందుకు ఉదాహరణ. దానిని అతగాడు ఏమంటాడంటే పెద్ద అందమైన బిల్లు అని పొగిడాడు. అది అమెరికన్ కాంగ్రెస్ ఆమోదము పొందింది. ఇక సెనెట్ ఆమోదం పొందటమే తరువాయి. ఆ బిల్లు ప్రకారం రాబోయే పదేళ్లలో కార్పొరేట్లకు మూడు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల డాలర్లు పన్ను రాయితీలు ఇవ్వనున్నారు. అదే కాలంలో సంక్షేమ పద్ధతుల్లో ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్ల డాలర్ల మేరకు కోతలు పెట్టనున్నారు. వీటితో పాటు ప్రభుత్వ వ్యయం మొత్తం మీద రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల డాలర్లకు ఆ మేరకు పెరగనుంది. పన్ను రాయితీల ప్రయోజనాలు సంపన్నులకు దక్కుతాయని, సంక్షేమంలో కోత వల్ల పేదలే ఎక్కువగా దెబ్బతింటారని వేరే చెప్పనక్కర్లేదు. ఆర్థిక అసమానతలు కూడా తీవ్రంగా పెరుగుతాయి. ముఖ్యంగా వైద్య రంగంలో ప్రభుత్వ వ్యయం తగ్గి హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ ఛార్జీలు పెరగనున్నందువల్ల పేదలు మరింత దెబ్బతింటారు. ఈ బిల్లు అమెరికన్ కాంగ్రెస్లో ఒకే ఒక్క ఓటు మెజారిటీతో నెగ్గింది. సెనెట్లో ఏం జరగబోతుందో స్పష్టంగా తెలియదు. అయితే ఇటువంటి సందర్భాలలో అంతర్జాతీయ ద్రవ్య పెట్టుబడి ఎలా పావుల్ని కదిపి పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోగలుగుతుందో ఊహించవచ్చు. బ్రిటన్లో లిజ్ ట్రస్ ప్రభుత్వము ఉన్నప్పుడు పెట్టుబడిదారులకు పన్ను రాయితీలు ఇవ్వడం కోసం బడ్జెట్లో లోటును పెంచడానికి ప్రతిపాదించింది.
లబ్ధి పొందబోయేది పెట్టుబడిదారులే అయినప్పటికీ బడ్జెట్ లోటును ఆ విధంగా పెంచడానికి అంతర్జాతీయ ద్రవ్య పెట్టుబడి సుతరాము ఒప్పుకోలేదు. దాంతో బ్రిటిష్ పౌండ్ విలువ విదేశీ మారక మార్కెట్లో పడిపోయింది. ద్రవ్య పెట్టుబడి బ్రిటన్ నుంచి తరలిపోయింది. లిజ్ ట్రస్ వెంటనే రాజీనామా చేయాల్సి వచ్చింది. బ్రిటిష్ చరిత్రలోనే అత్యల్పకాలం ప్రధానిగా ఉన్న వ్యక్తిగా ఆమె నిలిచింది. ఇప్పుడు అంతర్జాతీయ ద్రవ్య పెట్టుబడి గనక ట్రంప్ బిల్లును ఆమోదించకపోతే అందులో ప్రతిపాదించిన ద్రవ్యలోటును ఇంకా తగ్గించవలసి వస్తుంది. అప్పుడు సంక్షేమ పద్ధతుల్లో కోతలు ఇంకా పెరుగుతాయి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత కాలంలో సంపన్న పెట్టుబడిదారీ దేశాల్లో సంక్షేమ పద్దుల ఖర్చు పెంచవలసి వచ్చింది. సోషలిస్ట్ ప్రపంచం నుండి ఎదురైన సవాలును తట్టుకోవడానికి ఈ సంపన్న పెట్టుబడిదారీ దేశాలు తమ పాత వలసలపై ఆద అధికారాన్ని వదులుకోవలసి వచ్చింది. దానితో పాటు తమ సొంత దేశాల్లో దాదాపు పూర్తి స్థాయిలో ఉపాధి కల్పించవలసి వచ్చింది. కార్మిక వర్గం పెట్టుబడిదారీ వర్గం నుండి సాధించుకున్న ఈ రాయితీలను ఆ విధంగా చూపకుండా పెట్టుబడిదారీ వ్యవస్థ స్వభావమే ఏకంగా మారిపోయిందని, ఇప్పుడు అది సంక్షేమ రాజ్యం అయిపోయిందని, అందుచేత మళ్ళీ సోషలిజం వైపు పోవాల్సిన అవసరం లేదు అని ఉదారవాద ఆర్థికవేత్తలు ప్రచారం ఎత్తుకున్నారు. పంతొమ్మిది వందల అరవై డెబ్భై దశకాల్లో ద్రవ్యోల్బణం విజృంభించింది. ఆ తర్వాత చాలా దేశాల్లో నయా ఉదారవాద వ్యవస్థ తలెత్తింది. ఈ సంపన్న దేశాల్లో నిరుద్యోగం మళ్ళీ పెరగసాగింది. ఇప్పుడు నయా ఉదారవాద వ్యవస్థ సంక్షోభంలో పడింది. సామ్రాజ్యవాద పెత్తనమే సవాలును ఎదుర్కొంటుంది. ఈ సవాలును తట్టుకోవడానికి సామ్రాజ్యవాదం సైనిక వ్యయాన్ని భారీగా పెంచడానికి తయారైంది. దీని పర్యవసానంగా సంక్షేమ వ్యయం మరింత తగ్గిపోయింది. ఇటీవల కాలంలో మనం చూడనంత దుర్మార్గంగా సంపన్న పెట్టుబడిదారి దేశాల కొల్లగొట్టే దారిదోపిడీ స్వభావం బయటపడుతుంది. ఈ స్వభావం తమ తమ సొంత దేశాల్లోని ప్రజలను కూడా విడిచిపెట్టడం లేదు. అమెరికా, చైనా, రష్యా, జర్మనీల తర్వాత సైనిక వ్యయంలో ఐదవ అతిపెద్ద దేశంగా భారతదేశం నిలిచింది. ఇరవై ఇరవై నాలుగులో ఎనిమిది వేల ఆరు వందల పది కోట్ల డాలర్ల సైనిక వ్యయాన్ని చేసింది. అంటే సుమారు ఏడు లక్షల నలభై వేల కోట్ల అన్నమాట అది. ఉపాధి హామీ వంటి పథకాలకు నిధులను నిరాకరిస్తూ సైనిక వ్యయాన్ని మరింతగా పెంచడానికి పూనుకోవటం దాని ఫ్యాసిస్ట్ లక్షణాన్ని సూచిస్తుంది. అమెరికా, ఇతర సంపన్న పెట్టుబడిదారు దేశాలు ట్రంప్ నాయకత్వంలో ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో దానినే మోడీ ప్రభుత్వం అనుసరించడానికి పూనుకుంటుంది. మనం దీనికి వ్యతిరేకంగా పోరాడాలి అంటూ ప్రభాత్ పట్నాయక్ సామ్రాజ్యవాదం సైనిక వ్యయం పెంపు అనేటువంటి ఈ ప్రపంచ జ్ఞాన విశ్లేషణ అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.